ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఎన్నికల తేదీ కూడా అనౌన్స్ చేసిన స్థాయిలో హడావుడి జరుగుతోంది. రాజకీయ పార్టీల మార్పులు చేర్పులతో పొలిటికల్ హీట్ మొదలైంది. వైసీపీ ఇన్ఛార్జీలను మారుస్తుంటే ఆ పార్టీలో అసంతృప్తులకు టీడీపీ, జనసేన గాలం వేస్తున్నాయి. ఇలాంటి పరిణామాల మధ్య మాజీ మంత్రి ravela kishore babu వైసీపీలో చేరారు. సీఎం జగన్ సమక్షంలో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అంబేద్కర్ కలలు నిజం చేస్తానంటూ ఎప్పుడూ చెప్పే డైలాగ్ మళ్లీ చెప్పారు రావెల. ఇదంతా ఎలా ఉన్నా రావెల జంపింగ్ తీరే ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తోంది. ఐదేళ్లలో ఐదు పార్టీలు మారిన రావెలపై సగటు ఓటర్ కాదు కదా, సగటు మనిషికి కూడా వెగటు పుట్టుకొస్తున్న పరిస్థితి. ravela kishore babu దేశవ్యాప్తంగా వివిధ హోదాల్లో పనిచేశారు. 2014లో టీడీపీలో చేరారు. అదే ఏడాది గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నుంచి పోటీ చేసి మేకతోటి సుచరితపై గెలుపొందారు. ఎమ్మెల్యేగా గెలుపొందారో లేదో chandrababu కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. ఆ తర్వాత కేబినెట్ విస్తరణలో మంత్రి పదవి కోల్పోయారు. 2018 చివరిలో టీడీపీకి గుడ్ బై చెప్పేసి జనసేనలో చేరారు. జనసేనలో కూడా ఎక్కువ కాలం ఇమడలేదు. వెంటనే బీజేపీలో చేరారు. బీజేపీలో కూడా కొద్ది రోజులు మాత్రమే ఉన్న ఆయన కేసీఆర్ సారథ్యంలోని బీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. చివరకు బీఆర్ఎస్ పార్టీని వీడి ఇప్పుడు వైసీపీ గూటికి చేరారు. ఇక ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రావెల మళ్లీ యాక్టివ్ అవుతున్నారు. వైసీపీ జెండా ఎత్తుకొని మళ్లీ ఒక ఛాన్స్ అంటూ మొదలుపెట్టారు. ఐఆర్టీఎస్ మాజీ అధికారి అయిన ravela kishore ప్రస్తుతం వైసీపీలో చేరినా ఆయనకు ఎలాంటి హామీ దక్కలేదని తెలుస్తోంది. టికెట్ పై కూడా ఎలాంటి హామీ ఇవ్వలేదని పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ జరుగుతోంది. ఐదేళ్లలో ఐదు పార్టీలు మారి జంపింగ్ స్టార్ట్ అనే బ్యాడ్ నేమ్ తెచ్చుకున్న రావెళ్లకు ఒరిగిందేమీ లేకపాయే, ఒరుగుతుందన్న నమ్మకము రాకపాయే అంటూ జోకులు పేలుతున్నాయి సోషల్ మీడియాలో.